హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే కొరమీను చేపల పులుసు అయితే చూపించబోతున్నాను. ఈ పులుసుని కనుక చేసి పెట్టిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ పులుసులో త్రీ ఇంగ్రీడియంట్స్ని కనుక కరెక్ట్గా వేసామంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈ పులుసును పర్ఫెక్ట్గా చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ పదార్థాలు ఏంటి ఏంది అనేది ముందు ముందు వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఈ పులుసుని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ కొరమీను ఒక కేజీ చేప అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి వాష్ చేసి పెట్టుకోవాలి. నీచు వాసన అన్నీ పోయేలాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో రెండు ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకొని కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. బరక బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక టమాటాని ప్యూరీలాగా చేసుకొని పెట్టేసుకోవాలి. తరువాత ఇక్కడ ఒక నలభై గ్రాములు లేదా ఒక యాభై గ్రాములు చింతపండు అయితే కేజీ చేపకి కరెక్ట్గా సరిపోతుంది. పులుపు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంక కొంచెం యాడ్ చేసుకొని నానబెట్టేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్లు మనకి చేపల పులుసుకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని దీంట్లో మీ దగ్గర కనుక ఆవాల నూనె కనుక ఉంటే తప్పకుండా రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక పావు టీ స్పూను ఆవాలను కూడా వేసుకొని ఇవి మాడిపోకుండా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దు ఉంది కదా, ఆ ఉల్లి ముద్దను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లి ముద్దలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయే విధంగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పులుసుకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా, ముందుగా ప్యూరీ చేసి పెట్టిన టమాటా గుజ్జును కూడా వేసుకొని ఈ టమాటా గుజ్జు కూడా ఈ ఆయిల్లో బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి ఆయిల్ అనేది కొంచెం బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే టమాటా అనేది హైలో పెట్టి కనుక మనం ఈ విధంగా ఉడకనిస్తే అడుగు పట్టేసేసి నల్లగా అయిపోయి చేదొచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, టమాటా కూడా చక్కగా వేగిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయింది.
ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను మెంతుల పొడి, అలాగే ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని వేసుకొని మనకి టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. చేపల పులుసులో కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మనకి టేస్ట్కి తగినంత కారం, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువను, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువైనా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం చిక్కగా గుజ్జు తీసి పెట్టేసుకొని వేసుకోవాలి. మరీ వాటరీగా కాకుండా కొంచెం చిక్కగా ఈ గుజ్జును తీసి ఈ గుజ్జుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనకి చేపలు అనేది ఉడకటానికి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి మనం ముందుగానే ఈ ఉల్లిపాయ, టమాటా, అలాగే చింతపండు గుజ్జు, ఈ కారము అన్నీ వేసుకొని బాగా ఉడికిన తర్వాతే మనము చేప అనేది యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే చేపలు యాడ్ చేసుకుంటే చేపలు అనేది త్వరగా తునిగిపోతాయి. ఇందులో కొంచెం సాల్ట్ అనేది తక్కువైపోయినందువల్ల ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఈ టైంలో కారము, ఉప్పు, పులుపును సరి చేసుకోవాలి. నేను చెప్పాను కదా, మూడు ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చేపల పులుసు అనేది చాలా బాగా చేస్తారు. అదేంటంటే సాల్టు, కారము, పులుపు ఈ మూడు కనుక కరెక్ట్గా ఉంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చేపల పులుసు పర్ఫెక్ట్గా చేస్తారు. ఇక్కడ మనకి పులుసు అనేది బాగా ఉడికి ఆయిల్ కూడా సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేసుకుందాము. చేప ముక్కలను వేసిన తర్వాత గరిట అనేది పెట్టద్దు. ఫస్ట్ టైం పెట్టినప్పుడే కొంచెం అడ్జస్ట్ చేస్తూ చేపల్ని ఈ విధంగా ఒక్కసారి పెట్టేసి దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టేసేసుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పులుసులో ఉడికిన పచ్చిమిర్చి తింటుంటే కూడా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. మధ్య మధ్యలో ఈ చేపల పులుసును గంటితో తిప్పకుండా ఈ ఈ విధంగా చేపల బౌల్ని తీసుకొని తిప్పాలి. ఇలా తిప్పితే మనకి అడుగు పట్టకుండా మనకి ఈవెన్గా ముక్క అనేది ఉడుకుతుంది.
మనకి పులుసు అనేది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ మనకి పులుసు అనేది బాగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక్కసారి మళ్ళీ తిప్పుకోవాలి. అప్పుడు కొంచెం కొత్తిమీర కూడా చక్కగా కలిసిపోతుంది. మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని కనుక బాగా ఆరిన తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ కొరమీను చేపల పులుసు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.